హరే ఓం శ్రీ మహాగణమహాగోత్రద్భస్య శ్రీ వీరభద్రరావు నమేస్య శ్రీమతి మేఘనా నమేస్య సహ కుటుంబానాం తదః సహ కుటుంబానాం సహ సకలక్షేమస్థైరతిరవిచాభయాయోరోగ్యేశ్వరంద్రమార్దకమోక్ష చతుర్విధ పంచబల సిద్ధరస మహాగణాధిపసద శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం మహాదివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ వీరభద్రరావు శ్రీమతి మేఘన గారి వివాహ వార్షిక సందర్భమైన పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం సోమశేఖరాయ నమః, వాస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భువస్వః తత్సర్వణి మృగో దేవస ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం నమః. ఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధేన ధ్యానార్థనం శ్రీమన్మహా శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యం నమః. సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండల నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమితములైనటువంటి 130 మంది అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధినామ వైశాఖ మాసం శ్రీ వీరభద్రరావు శ్రీమతి మేఘన గార్ల వారి యొక్క వివాహ వార్షిక సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథల యొక్క భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుటుంబ సభ్యులు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పడిసిన మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ వీరభద్రరావు గారికి శ్రీమతి మేఘన గారులకు వివాహ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.